అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు నారసాని గురుప్రసాద్ గారి మిరప తోటలో ఉన్నామండి. వీరు గత ఇరవై సంవత్సరాలుగా మిరప సాగులో కొనసాగుతున్నారు. వీరు అరెకరం విస్తీర్ణంలో మిరప సాగు చేయడం జరుగుతుంది. ఈ మిరప సాగుకు సంబంధించి యాజమాన్య పద్ధతులు ఎలా పాటిస్తున్నారు, ఎలాంటి మందులు వాడుతున్నారు అనే విషయాలన్నింటినీ గురుప్రసాద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఈ మిరప సాగులో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు సార్?
ఇరవై సంవత్సరాలు పైనే. మా త తండ్రి గారి ఆ టైం నుంచి కూడా మా అన్నయ్య చేసాడు, మేము కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఇక మిరప తోట బాగానే మాకు ఎక్స్పీరియన్స్ కొద్దిగా పర్వాలే. కొంచెం విత్తనాలు పెట్టుకోవటం కూడా మంచి విత్తనాలు చూసి పెట్టుకుంటాం. నర్సరీలో కానీ కొట్లో తెచ్చి కానీ సొంతంగా కూడా నారు పెంచుకుంటాం. మరి లేదు అక్కడ అవకాశం కలవకపోతే నర్సరీలో కూడా తెచ్చుకుంటాం. మంచి నర్సరీ చూసి తెచ్చుకుంటాం. ఈసారి ఇక్కడే మక్కపేట దగ్గర తెచ్చినాం. ఈసారి బాగుంది విత్తనం, దిగుబడి కొద్దిగా తోట మెతకదనం, విత్తనం మంచిదే ఈసారి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కావటం వల్ల కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండి అమ్మటే ఓర్పు కాగానే పాటు చేసుకోవటం, మళ్ళీ వర్షం పడగానే మళ్ళీ ఒక తడి కట్టుకోవటం తోటకి. ఎందుకంటే వర్షం పడి పోగానే ఒక తడి కట్టుకోవాలి తోటకి. ఎందుకంటే ఆ వర్షం నీరు పడి తోట చేసుకుండదు. వర్షం పడి పోగానే తోటకి నీళ్లు కట్టుకుంటే ఆ సౌడు అనేది పోయి మంచిగా మెతకదనంగా బాగుంటుంది.
అట్లా మీ తోటలో ఎలాంటి తెగుళ్ళు కానీ చీడపీడలు ఆశించినట్లు కానీ ఏమీ లేదు. చాలా బాగుంది, హెల్తీగా ఉంది తోట చూడడానికి. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? వీటికి ఏమన్నా మందులు వాడుకున్నారా, ఎలా చెప్పండి సార్?
ఆ మందులు వాడాను, యూట్యూబ్లో చూసినాను. ఇది మహితి కంపెనీ అని dharani sudhi. dharani sudhi అంటే భూమి భూమి శుద్ధి పరిస్థితి అని యూట్యూబ్లో విన్నాం, చూసిన. ఆ రైతు కొట్టాను, ఏంది ఇది బాగుంది, ఇంకోసారి తెచ్చుకొని కూడా వాడదాం, ఇది మూడోసారి వాడుతున్నా అని అనేసరికి నాకు కూడా ఆలోచన వచ్చింది దీని మీద. ఏంది ఏరు వ్యవస్థ బాగుంటుంది అన్నారు. ఇక ఇట్లా ఏరు వ్యవస్థ బాగుంటుంది, దానివల్ల చెట్టు బాగా ఎదుగుదల వచ్చింది అని అనేసరికి నేను కూడా సరే చూద్దామని ఒకసారి ఇది తీసుకొచ్చా. తీసుకొచ్చి ఒక టర్మ్ కొట్టిన. ఒక టర్మ్ కొట్టాక కొంచెం బాగుంది, భూమి గుల్లబారింది. భూమి గుల్లబారేసరికి కొంచెం చెట్టు కూడా ఎదగటానికి అవకాశం వచ్చింది. ఇది మంచిగా పనిచేస్తుంది. ఇది దీన్ని ఇప్పుడు రెండోసారి తెచ్చా, ఓసారి వేసినాం.
అంటే ఇది ఎలా వాడుకున్నారు సార్? ఇది
అంటే ఇది ఎక్కువ భూమికే స్ప్రే చేయాలి. కొంచెం చెట్టుకు కాకుండా భూమికి తలిగేటట్టు కొట్టుకుంటే భూమి కొంచెం సౌడు పారి గట్టిగా ఉండకుండా కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. సళ్ళు ఇచ్చిద్ది. సళ్ళు ఇవ్వటం వల్ల ఏమైందంటే చెట్టు ఏరు ఈజీగా భూమిలోకి పోయి పెరుగుదల వచ్చేసి దానివల్ల చెట్టు పెరిగిద్ది, మెతకదనం ఉంటుంది.
అంటే ఇది మీరు వాటర్లో కలుపుకుంటారా, ఎట్లా వాడుకుంటారు సార్ దీన్ని?
వాటర్లోనే స్ప్రే చేస్తాం.
అంటే ఎన్ని లీటర్ల వాటర్లో మీరు కలుపుకుంటారు ఇది?
ఇది సుమారు రెండు వందలు రెండు వందల యాభై చిల్లర కలుపుకోవచ్చు, బాగుంటుంది.
కలుపుకొని మీరు పవర్ స్ప్రేతో భూమి మీద స్ప్రే చేసుకుంటూ వెళ్తారు.
స్ప్రే కొంచెం చెట్ల తగలకుండా, ఎందుకంటే భూమికి ఎక్కువ శుద్ధి కదా, చెట్లకు అవసరం లేదు ఇది. భూమికి ఎక్కువ కాబట్టి భూమికి తగిలేటట్టే స్ప్రే చేస్తాం. ఎకరానికి కిలో కొట్టుకోవచ్చు.
ఎకరానికి కిలో. అంటే మీకు అరెకరం ఉంది కాబట్టి మీకు మీకు రెండు సార్లు ఉపయోగపడుతుంది ఒకసారి ప్యాకెట్ చేస్తే.
రెండు సార్లు కొట్టుకుంటా. రెండు సార్ రెండు సార్లు.
ఓకే. ఈ ఒక్క మందైనా సార్ ఇంకా మీరు వేరే ఇంకా మందులు ఏమైనా తెప్పించుకున్నారా?
ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా ఉంది. ఇది ఇంకోటి కూడా తెచ్చిన. ఇదేంటంటే Nanogold. Nanogold కూడా చెప్పిండు, అలా చూపెట్టిండు. Nanogold అంటే ఇప్పుడు ఎక్కువ nano urea, nano D A P, nano ఇది ఇరవై ఇరవై ఎలాంటివి వస్తున్నాయిగా.
అవునవును అవును.
సో Nanogold అనగానే నాకు ఐడియా వచ్చి ఆహా ఇది కూడా బాగుంటుందేమో చూద్దాం అని ఈ రెండు తెచ్చిన. ఈ రెండు తెచ్చి కొట్టా. కొట్టాక ఇది గ్రోత్ బాగా వస్తుంది, మెతకదానం మెతకదానం వచ్చి చెట్టు మంచిగా పెరిగిద్ది, గుబ్బురుగా పెరిగిద్ది, కొమ్మ తాగటంతో దిగుబడి పడి దిగిద్ది, బాగుంటుంది ఇది.
అదే. ఓకే. అంటే ఇది ఆకు ఎలా ఉంటుంది సార్ మామూలుగా ఇది స్ప్రే చేసుకున్న తర్వాత?
ఇప్పుడు ఇదిగో దీనికి అంతా చిట్టాకు వచ్చిద్ది. చిట్టాకు సన్నగా సన్న అంతే, అంటే ఎల్లడి పాకు కాకుండా చిట్టాకు వచ్చింది, దగ్గర కాపు వచ్చింది, మెతకదానంగా ఉంటుంది తోట. ఎప్పుడు మెత్తగా పెరిగిద్ది అనమాట. తోట చూస్తుంటే మెత్తగా పట్టుకుంటే మెత్తగా దూది లెక్క ఉండట్టు ఉంటుంది.
అంటే ఇది మామూలుగా స్ప్రే చేసుకునేది, మీరు పైన పైన పిచికారీ చేసుకోవడమే ఇది.
ఇదైతే పైన మంచిగా ఆకులకి చెట్టు తడిసేటట్టు కొట్టుకోవచ్చు.
ఇది ఏ డోసులో వాడుకుంటారు సార్?
ఇది ఇది వచ్చేసి ఎకరానికి కొట్టుకోవచ్చు
ఎకరానికి వచ్చేసి ఒక లీటరు.
ఒక లీటరు, బాగుంటుంది. మరీ ఎక్కువైనా బాగానే ఉంటుంది కానీ కొంచెం తక్కువ, ఎకరానికి అయితే బాగుంటుంది, మెతకదనం సరిపోదు.
అంటే మీది అరెకరం కాబట్టి ఇది కూడా మీకు రెండు సార్లు వచ్చే అవకాశం ఉంది, ఒక లీటరు.
రెండు రెండు ఇది ఇది రెండు సార్లు.
అయితే ఈ రెండింటి కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఈ రెండింటి కాస్ట్ అంత తక్కువే, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చినట్టుంది అంతే అవుతుంది,
వెయ్యి రూపాయలు అవుతుంది ఒక ఎకరం డోసు వచ్చేసి వెయ్యి రూపాయలు అవుతుంది.
రెండు కలిసి.
అంటే పంట చివరి దశ దాకా మీరు ఎన్నిసార్లు వాడుకునే అవకాశం ఉంది సార్ ఇది?
ఇప్పటికైతే రెండు సార్లు తెచ్చా. ఇది అయ్యాక మళ్ళీ దాన్ని బట్టి తోట ఎదుగుదలను బట్టి మళ్ళీ తీసుకుంటాం. నాలుగైదు సార్లు వాడుకోవచ్చు, నాలుగైదు సార్లు వాడుకోవచ్చు.
నాలుగైదు సార్లు.
చెట్టు గ్రోత్ పెరుగుదల మంచిగా ఉంటుంది, మెత్తగా మెతకదానంగా ఉంటుంది.
అదేలే, అంటే మీ వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల అసలు ముందు ఎలాంటి తెగుళ్ళు కూడా ఆశించకుండా ఉండే అవకాశం ఉంది.
ఆశించవు చెట్టు. చెట్టు ఇప్పుడు మడిసి కనుక బలంగా ఉంటే ఏ రోగం రాదంటారుగా, అట్ట చెట్టు కనుక బలంగా ఉందనుకో వచ్చే రోగం కూడా వెనక పట్టిద్ది.
అవును, అదే అదే.
కొంచెం మనకి మందులు కొట్టడం కూడా తక్కువ అవుతాయి, ఖర్చు తక్కువ అవుద్ది. ఎందుకంటే ఇప్పుడు అసలే పరిస్థితులు బాగాలేవు, రేట్లు లేవు, మంచిగా పండట్లే, నల్లి వస్తుంది. వాటి వల్ల కొంచెం పెట్టుబడులు కూడా తగ్గించుకునే అవకాశం కొద్ది కొద్దిగా తక్కువలో చూసి మంచిగా పెంచుకుందాం అని ఆలోచనతో తీసుకొచ్చాను.
అంటే ఈ రెండు ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల మీరు సాటిస్ఫాక్షన్గానే ఉన్నారు. ఎన్ని రకాల తెగుళ్ళు ఆగిపోయినాయి సార్ ఈ వాడుకోవడం వల్ల?
నాకైతే ముఖ్యంగా చెట్టు ఇంత మునుపు ఏం చేసేదంటే గ గట్టిగాను మన ఏదో బిగసపారి మొద్దు పారిపోయినట్టు ఉండేది. ఇది కొట్టాక మెత్తకదనం మెత్తకొచ్చింది ముఖ్యంగా అదైతే. తర్వాత ఇంకా రోగం కూడా కొద్దిగా తక్కువే తక్కువే.
అంటే ఆకు ముడత, పై ముడత, కింద ముడత, బొబ్బెర ఇలాంటివన్నీ కూడా ఏమి ఈ తోటలో అయితే కనిపించట్లేదు మరి.
ఏ లేవు ఇప్పటికైతే, నాకైతే ఏం లేవు. ఈ రెండోసారి తెచ్చుకున్నా, తెచ్చుకొట్టాక బాగానే ఉంది.
అయితే ఈ మందులు మీరు ఎలా తెప్పించుకున్నారు సార్?
యూట్యూబ్లో ఒక ఫోన్ నెంబర్ ఏదో ఇచ్చారు, ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసిన చేస్తే వాళ్ళు మనకి పంపించారు.
సార్ ఈ మందులు ఏ టైంలో స్ప్రే చేస్తారు సార్ మీరు?
అంటే ఈ ఎక్కువ తడి కట్టుకున్న టైంలో స్ప్రే చేయాలి.
అంటే భూమి పదునుగా ఉన్నప్పుడు.
తోట భూమి ఆ భూమి నిమ్ముగా ఉండేప్పుడు, భూమి నిమ్ముగా ఉండేప్పుడు కొట్టుకుంటే ఎప్పుడైనా ఈ మందే కాదు ఏ మందైనా కానీ కొంచెం భూమి నిమ్ముగా ఉండేప్పుడు ఉదయం కానీ లేకపోతే సాయంత్రం కానీ కొట్టుకుంటే బాగుంటుంది. ఉదయం ఉదయం బాగుంటుంది, ఎందుకంటే కొంచెం నిమ్ము వచ్చింది కదా భూమి, ఆ తేమ అనేది ఉంటుంది.
అవును.
కొంచెం నీళ్లు కట్టుకోవాలి, నీళ్లు కట్టి ఇంకా తేమ అయినప్పుడు నీళ్ళు కట్టిన తెల్లారి ఆ తేమ మీద కొట్టుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
Okay, thank you sir. మీరు ఈ మిరప సాగు గురించి, మీరు వాడుకున్న మందుల గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు sir.
ఓకే అండి, thank you sir.
Thank you. Guruprasad గారు ఏం చెప్తున్నారంటే, ఈ Nanogold, dharani sudhi ఈ రెండు మాత్రం మిరప సాగులో రైతులు వాడుకున్నట్లయితే ఇది వేరు వ్యవస్థ చాలా బాగుండటమే కాకుండా చెట్టు ఎదుగుదల కూడా చాలా బాగుండటమే కాకుండా పై ముడత కానీ కింద ముడత కానీ బొబ్బర కానీ ఇలాంటి తెగుళ్ళు ఆశించకుండా ముందు జాగ్రత్త చర్యగానే వాడుకున్నట్లయితే పెద్దగా పెట్టుబడి పెట్టుకునే అవసరం ఉండదు. వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి మీరు ఆ కంపెనీ వారికి ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు పంపిస్తున్నారు కాబట్టి ఇది రైతులందరూ వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.
Thank you అండి.